నమస్తే, నేను మీ ఉత్తమ్, Viswaprime ఛానల్. ఇవాళ మనం బాగా భారీగా నష్టపోయి చెప్పుకోలేని పరిస్థితుల్లో, ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో Guntur, Krishna, Palnadu జిల్లాల్లో వ్యాపార సామాజిక వర్గంలో అతి పెద్దవారైన కొంతమంది ఒక 10 రోజుల నుంచి ఆర్థికంగా అతలాకుతలం అవుతున్నారు. దానికి ప్రధాన కారణం ఆశ లేక ఏంటి? 2018లో విజయవాడలో ప్రారంభించిన EUX అనే యానిమేషన్ కంపెనీ కిరణ్ అనే ఒక వ్యక్తి ప్రారంభించాడని చెప్తున్నారు. అసలు ఆ యానిమేషన్ కంపెనీ ఏం చేస్తుంది, ఏమి సంపాదిస్తుంది, ఎందుకు అనేది ఎవరికీ తెలియదు. అతను ఫారిన్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి, మరియు సినిమా ఇండస్ట్రీకి మేము యానిమేషన్ చేస్తున్నాం, దానికి ఒక పెద్ద స్టూడియో నిర్మించామని ఎవరినన్నా తీసుకెళ్ళడం, వాళ్ళకి చూపించడం, మాకు మంచి ఆర్డర్ వచ్చింది, ఈ ఆర్డర్ మొత్తం తయారు చేసి వచ్చిన ప్రాజెక్టు మనం ఆర్డర్ అంటున్నాం, వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఒక ప్రాజెక్టు, ఒక మంచి సినిమా వచ్చింది, లేదు పిల్లల సినిమా వచ్చింది, అట్లా స్టార్ లాంటి ఛానల్ మాకు ఆర్డర్ ఇచ్చారని ఒక దొంగ పీఓని తయారు చేయటం, ఆ పీఓ ఇన్ని వందల కోట్లకు వచ్చిందని చెప్పడం, దాని మీద యానిమేషన్ తీస్తున్నామని ఒక స్టూడియో క్రియేట్ చేయడం, దానికి కొంతమంది తెలిసి తెలియనటువంటి బ్రోకర్లను పెట్టుకొని మీరు డబ్బులు ఇప్పిస్తే మీకు ఇచ్చిన డబ్బులు మాకు వడ్డీకి ఇచ్చిన డబ్బుల్లో 5 to 10% అని అనౌన్స్ చేయడం, ఇండైరెక్ట్గా పెట్టుబడి పెట్టగలిగే నమ్మకమైన వాళ్ళకి ఈ యానిమేషన్ స్టూడియో తీయటం, ఇది అతిపెద్ద సినిమాగా వర్ణించవచ్చు. అయితే ఈ సినిమాలో చాలా పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఇరక్కపోవడం హాస్యాస్పదం. Palnadu జిల్లా, Guntur జిల్లా, Krishna జిల్లా వాళ్ళు ఈ యానిమేషన్ అకాడమీకి కొన్ని కోట్ల రూపాయలు అప్పించారు. ఎట్లా అంటే 2018లో స్టార్ట్ అయిన ఈ యానిమేషన్ అకాడమీ అతి కొద్ది కాలంలోనే మంచి లాభాలు సాధించినట్టు, కొంతమందికి 5 రూపాయలు వడ్డీ ఇస్తున్నట్టు, లేదు 10 లక్షలు ఇస్తే కేవలం 15 నెలల్లో 10 లక్షలకు 10 లక్షలు వడ్డీ ఇవ్వటం. కారణం ఏంటంటే మేము చేసిన ఈ యానిమేషన్ సినిమా 100 కోట్ల రూపాయలు సాధించింది, మేము కేవలం 7 కోట్లు పెడితే. రెండోసారి మేము చేసిన ఈ సినిమా 15 కోట్లు మాకు వర్క్ ఆర్డర్ వచ్చింది, మేము ఇస్తే 300 కోట్లు చేసింది అని చెప్పడం, ఇట్లాంటి మాయమాటలు చెప్పి చాలామంది వ్యాపారస్తులకి ప్రతి నెల వడ్డీ చెల్లించడం, 5 రూపాయలు 7 రూపాయలు వడ్డీలు చెల్లించడం వల్ల చాలామంది ఈ సంవత్సరం నేను కోటి ఇచ్చా, 18 నెలల్లో కోటి వచ్చాయి, ఈ కోటి ఆ కోటి 2 కోట్లు తీసుకెళ్ళడం, ప్లస్ వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఇంకా అక్కడ ఇక్కడ తెలిసిన బంధువుల దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేసుకొని భారీ లాభం వస్తుందన్న ఆశతో వీళ్ళకి రూపాయి వడ్డీ ఇస్తామో రూపాయి వడ్డీ ఇస్తామని చెప్పడం, వాళ్ళకి నోట్లు రాయడం, ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ కిరణ్ అనే యానిమేషన్ UX అనే యామినేషన్ సంస్థకి పెట్టుబడులు పెట్టారు భారీగా. ఒక నరసరావుపేట ఒక 500 కోట్లు, Guntur ఒక 100 కోట్లు, విజయవాడ ఎంతో తెలియదు. ఇది ఇప్పటికైతే ఒక 500 కోట్ల స్కామ్ అని కొన్ని పేపర్లు రాసే, కొన్ని 400 అంటున్నాయి. కానీ ఇది ఎవరు అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎవరు బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కోట్లాది రూపాయలు వీళ్ళకి ఎక్కడికి వచ్చాయి, ఈ వ్యాపారస్తులకి ఈ డబ్బులు యాడి అనేది ఏది వైట్ కాకపోవడమే ఇది ప్రధాన కారణం. ఇన్ని వందల కోట్ల రూపాయల అవినీతి ఎందుకు జరిగింది, ఇది ఎట్లా జరిగింది, అసలు ఈ కంపెనీ ఏంటి అనే చరిత్ర ఇప్పటికైనా సిబిఐ, సిఐడి లాంటి సంస్థలు ఎంక్వైరీలోకి వస్తే తేల్తాయేమో. ఇప్పుడు వాళ్ళు 2018 నుంచి క్రితం 2024 నవంబర్ వరకు వడ్డీలు చెల్లిస్తూనే ఉన్నారని కొంతమంది వ్యాపారస్తులు చెప్తున్నారు. అది 5 రూపాయల వడ్డీ, 6 రూపాయల వడ్డీ, వాళ్ళ ఒప్పందం ప్రకారం, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఏ నెల ఆపకుండా డబ్బులు చెల్లించారు. కానీ వడ్డీ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరు మళ్ళీ ఆ డబ్బుల్ని డబల్గా అతనికి పెట్టుబడి పెట్టారు. ఈ స్థాయిలో భారీ ఆంధ్ర రాష్ట్రంలో కని మోని ఎరగని రీతిలో భయంకరమైన స్కామ్ ఇది. ఎక్స్ అనే యామినేషన్ సంస్థకి పెట్టుబడులు పెట్టారు భారీగా. ఒక నరసరావుపేట ఒక 500 కోట్లు, Guntur ఒక 100 కోట్లు, విజయవాడ ఎంతో తెలియదు. ఇది ఇప్పటికైతే ఒక 500 కోట్ల స్కామ్ అని కొన్ని పేపర్లు రాసే, కొన్ని 400 అంటున్నాయి. కానీ ఇది ఎవరు అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎవరు బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కోట్లాది రూపాయలు వీళ్ళకి ఎక్కడికి వచ్చాయి, ఈ వ్యాపారస్తులకి ఈ డబ్బులు యాడి అనేది ఏది వైట్ కాకపోవడమే ఇది ప్రధాన కారణం. ఇన్ని వందల కోట్ల రూపాయల అవినీతి ఎందుకు జరిగింది, ఇది ఎట్లా జరిగింది, అసలు ఈ కంపెనీ ఏంటి అనే చరిత్ర ఇప్పటికైనా సిబిఐ, సిఐడి లాంటి సంస్థలు ఎంక్వైరీలోకి వస్తే తేల్తాయేమో. ఇప్పుడు వాళ్ళు 2018 నుంచి క్రితం 2024 నవంబర్ వరకు వడ్డీలు చెల్లిస్తూనే ఉన్నారని కొంతమంది వ్యాపారస్తులు చెప్తున్నారు. అది 5 రూపాయల వడ్డీ, 6 రూపాయల వడ్డీ, వాళ్ళ ఒప్పందం ప్రకారం, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఏ నెల ఆపకుండా డబ్బులు చెల్లించారు. కానీ వడ్డీ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరు మళ్ళీ ఆ డబ్బుల్ని డబల్గా అతనికి పెట్టుబడి పెట్టారు. ఈ స్థాయిలో భారీ ఆంధ్ర రాష్ట్రంలో కని మోని ఎరగని రీతిలో భయంకరమైన స్కామ్ ఇది. దీనికి ఎవరు బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నారు. నిన్న ఇవాళ వ్యాపార సమాజంలో ఒకరు ఇద్దరు ఈ టెన్షన్కి తట్టుకోలేక గుండెపోటు వచ్చి చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ మోసగాళ్ళని, ఇటువంటి మోసగాళ్ళని చట్టరీత్యా ఎటువంటి ఊరికి జైల్లో వేసి వదిలేస్తే ఇక ఈ ఐపీఎల్ ధోరణి మారుతుంది. ఇప్పటికే నర్సరావుపేటలో గత 6 నెలల్లో 3 నుంచి 4 ఐపీలు పడటం, నర్సరావుపేట వ్యాపార వర్గాలే కాదు రైతు వర్గాలు కూడా చెప్పుకోలేక అతిగతి పరిస్థితుల్లో వ్యాపారాలు దెబ్బతింటం, కార్పొరేట్ ప్రపంచం రావటం, ఇవన్నీ రీత్యా అన్ని రకాల వర్గాలకి తెలియని స్థితి ఏర్పడింది, అయోమయ పరిస్థితి ఏర్పడింది. రియల్ ఎస్టేట్ రంగం బోల్లా పడింది. ఏమీ అర్థం కాని స్థితిలో ఉన్న ఈ పరిస్థితిలో ఈ వందలాది కోట్ల కుంభకోణం మరి ఎంతమందిని వాళ్ళ ప్రాణాలను ఉసి తీసుకుంటుందో, వీళ్ళు ఎంతమంది సూసైడ్ అటెంప్ట్ చేయాల్సి వస్తుందో, పక్కోళ్ళకి ఎదురోళ్ళ కాడ తెచ్చి డబ్బులు వీళ్ళకి ఇవ్వటం, వాడు వెళ్ళిపోవడం, వీళ్ళు సమాధానం చెప్పలేకుండా కనిపించకుండా తిరుగుతున్నారు. అటువంటి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతారో అది దేవుడి కెరక. కానీ ఇటువంటి అవినీతి పరులను, ఇటువంటి సంస్థలను తీవ్రమైన ద్రోహం కింద తీసుకొని చట్టరీత్యా అనేక శిక్షలు చాలా స్ట్రాంగ్గా వీళ్ళకి చేయనట్టయితే ఇక వ్యవస్థలో ధనం అనేది ముందుకు రాదు. ఏ వ్యాపార వర్గం ఒకరికొకరు సపోర్ట్ చేసే పరిస్థితులు కోల్పోతాం. అందువల్ల చిన్న ఎదుగుదలగా ఉన్న వాటి వ్యాపారస్తులు పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద అసలు ఎవరు ముందుకు చెప్పలేకపోవడం, ఈ డబ్బులు ఎక్కడివి అనేది ఈ అధికారులు ఎంక్వైరీ చేస్తారన్న భయంతో మినిమం Police స్టేషన్ కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు లేకపోవడం హాస్యాస్పదం అని చాలామంది జనం ఈ కేసు గురించి చెప్పుకుంటున్నారు. ఈ కేసుని మనం కూడా అనేక పత్రికల్లో చూసి మనం ఈ వీడియో చేయటమైంది. కాబట్టి గవర్నమెంట్ అన్న దీనిపై వెరిఫికేషన్ చేసి కొంతమంది కన్నా ఆ బాధితులకు న్యాయం చేయగలదని ఆశిద్దాం. సర్వేజనం సుఖినో భవంతు. నమస్తే, మీ ఉత్తమ్. ఇది మరిన్ని మందికి ఈ ఛానల్ని, Viswaprime ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి విషయాల్లోనూ జనం జాగ్రత్త పడాలి. ఆశపడకుండా ఉండి రూపాయికి రూపాయి వస్తుందంటే ఎందుకు వస్తుంది, అది ఎంత ఈజీ అనేది ఒక్కసారి ఆలోచించి, ఎంత తెలివి కల్లోళ్ళు కూడా బోల్తా పడుతున్నారు. పెద్ద పెద్ద వ్యాపారస్తులు బోల్తా పడటమే ఈ ఈ ఈ యామినేషన్లో వాడు యామినేషన్లో చూపినట్టే జనాన్ని అందరినీ ఒక గిరిలో మోసం చేశాడు. కనుక అందరూ జాగ్రత్తగా అతి ఆశకు పోకుండా వ్యాపార వర్గాలు వ్యాపారాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. వ్యాపారంలో వచ్చే 5% 10% లాభాలకే చూడకుండా రాత్రి రాత్రి కోటేశ్వర్లు అవుదామని ఆశ ఇంత తీసిందని చాలామంది మాట్లాడటం, కానీ నిజాయితీగా వాడు ఆశతో పెట్టుకున్న పెట్టుబడి ఇవాళ కనిపించకుండా పోవడం చాలామందికి బాధాకరం. కాబట్టి విశ్వాస ఛానల్ని బెల్ నొక్కండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే, మీ ఉత్తమ్.